ఈరోజు మార్నింగ్ 6 గంటల 20 నిమిషాలకే పని అయితే స్టార్ట్ చేసారు అన్నమాట. వీళ్ళు 5:30 నుంచి పని స్టార్ట్ చేశారు. నాకైతే ఇప్పుడు 6:20 అవుతుంది. నేనైతే డ్యూటీకి అయితే వెళ్తున్నా. ఈ వీడియోని అయితే మొత్తం చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎందుకంటే ఈరోజు ఏమేమి చేసినా అవన్నీ అయితే మీకు ఇందులో ఉంటాయి అన్నమాట.
కార్ అయితే స్టార్ట్ అయిపోయింది. కార్ స్టార్ట్ చేసుకుని అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా. మేడం వాళ్ళ అమ్మాయిని అయితే పికప్ చేసుకుని హాస్పిటల్ అయితే డ్రాప్ చేసి వచ్చేద్దాం. దాని తర్వాత వచ్చి పడుకుందాం. ఈ చప్పుట్లా ఎట్లా అయితే నిద్ర అవుతుందో కూడా తెలియదు, ఎందుకంటే నైట్ మొత్తం పడుకోలేను, నిద్ర పట్టలేదు. ఏమైతే చూద్దాం. హాయ్, అస్సలం అయికం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to Sohel vlogs. ఎప్పుడైతే మేడం వాళ్ళ అమ్మాయిని అయితే హాస్పిటల్ అయితే తీసుకొని పోతున్నా, 6:30కి రమ్మన్నది. ఎప్పుడైతే టైం అయితే వచ్చేసి 6:20 అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. మీకు చూపిస్తా దగ్గర నుంచి వీడియో క్లిప్ పెడతా. ఈ సౌండ్కి అయితే ఇప్పుడు వచ్చి మళ్ళీ పడుకోవాలా. నైట్ అయితే నిద్ర రాలేదు, నిద్ర ఎందుకంటే నైట్ అయితే పడుకోలేదు. నైట్ 12 గంటల వరకు అయితే డ్యూటీ చేసి వచ్చిన, దాని తర్వాత పడుకుందామంటే ఎంత ట్రై చేసినా అయితే నిద్ర రాలేదన్నమాట. ఇప్పుడైతే పోదాం, పోయిన తర్వాత వచ్చి పడుకుందాం. ఈ సప్పుడికి నిద్ర వస్తుందో రాదో కూడా తెలియదు. ఏం చేద్దాము ఇప్పుడైతే ఏం అర్థమైతే లేదు. ఇప్పుడైతే మేడం వాళ్ళ అమ్మాయిని అయితే హాస్పిటల్లో డ్రాప్ చేసి వద్దాం, దాని తర్వాత చూద్దాం. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, 5:30కి నమాజ్ తర్వాత అయితే వెంటనే పని అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఇల్లు అయితే కడుతున్నారు, పిల్లర్లు అయితే దగ్గర పడ్డాయి. ఇప్పుడైతే సిమెంట్ మిషన్ వచ్చి రిబ్బడమే లేట్ ఉంటుంది. అస్సలాము అలైకుం. రాగర్ భాయ్, సుబా హోగి.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
కూడా డ్యూటీకి అయితే వెళ్తున్నాడు, యుద్ధానికి అయితే రెడీ అయిపోయిండు. మనం కూడా వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వచ్చేసిన టైం అయితే 8 అవుతుంది. కేరళ హోటల్లోకి వెళ్ళి టిఫిన్ అయితే చేద్దాం. ఎటైతే యూపీ హోటల్ ఉంది. మనమైతే కేరళ హోటల్కి వెళ్ళిపోదాం. ఇడ్లీ దోశ ఏమైనా తిందాం. ఇలాంటి వరెస్ట్ ఇడ్లీ నేను నా జన్మలో తినలే, ఎందుకంటే మొత్తం రబ్బర్ రబ్బర్ ఉంది. మన దగ్గర ఇడ్లీ అంటే సాఫ్ట్గా చట్నీలు వేస్తే కరిగిపోయేటట్లు ఉంటుంది. ఏడైతే మొత్తం రబ్బర్ రబ్బర్ లాగా ఉంది. చెప్పిన ఆడికి చెప్తే సరే నేను చూస్తా మళ్ళీ సరే ఇట్లా అవ్వకుండా అన్నారు. ఏం లాభము తినేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు రావద్దు ఈ కేరళ హోటల్. ఇంకో వేరే దగ్గర కేరళ హోటల్ ఆడ మంచిగా ఉంటుంది, సిస్టమేటిక్ ఉంటుంది, అంటే వెళ్ళింది పోపు. వీడి దగ్గరకు వచ్చి తిని వేస్ట్ అయ్యాం. అందుకోసం రాము. ఇంతకుముందు ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు ఉండే, వీళ్ళు మొత్తం కొత్త స్టాఫ్ వచ్చారు, ఏం సరిగ్గా లేరు, అట్లా అన్నట్టు అయిపోయింది. సరే ఇప్పుడైతే వెళ్ళిపోదాం రూమ్కి. రూమ్కి వెళ్ళి పడుకోవడానికి ట్రై చేద్దాం. దగ్గరలో ఉన్న ఇది మేడం వాళ్ళ ఇల్లు. ఇది ఇంకో 2 రోడ్లు అయితే మన రూమ్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే టైం అయితే 8:30 అవుతుంది.
ఇదైతే బంద్ ఉంది ఇప్పుడైతే జేసీబీ. ఇలానే ఒక 2 గంటలు బంద్ ఉంటే 2 గంటలు పడుకోవచ్చు డ్యూటీకి వెళ్ళేంత వరకు. ఈ సలాకా ఉన్న మొత్తం అయితే వాళ్ళు అమ్ముకుంటారు. ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో దొబ్బేది వాళ్ళైతే సలాక మొత్తం జమ చేసుకుని అయితే అమ్ముకుంటారు అన్నమాట. ఈ మట్టి మొత్తం తీసి ఇప్పుడైతే ట్రక్కులు వస్తాయి, అవైతే లేపుకుపోతాయి. అవి వచ్చినప్పుడు అయితే మొత్తం కార్లు అంతా దుమ్ము దుమ్ము అయిపోతుంది. ఈ విధంగా అయితే మొత్తం దుమ్ము కూర్చుంటుంది అన్నమాట. ఎప్పుడైతే పడుకుందాం, మేడం వాళ్ళ అమ్మాయి ఫోన్ రాగానే మళ్ళీ అయితే వెళ్ళిపోవాలా. ఎప్పుడు వస్తుందో తెలియదు, 11కి వస్తుందా మరి 12కి వస్తుందో తెలియదు. ఎప్పుడు వస్తే అప్పుడు ఉరకాల్సిందే ఇక. అప్పటి వరకు పడుకుందాం. టిఫిన్ అయితే చేసినాం, మధ్యాహ్నం చూద్దాం ఎట్లయితే అట్లా. ఎప్పుడైతే టైం అయితే ఒకటైతే అవుతుందన్నమాట. ఇప్పుడైతే మా మేడం వాళ్ళ అమ్మాయి అయితే ఫోన్ చేసింది. ఎప్పుడైతే వెళ్తున్నా పికప్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది, 30 నిమిషాలు పడుతుంది ఇంకా పోనీకి. ఇప్పుడైతే పోదాం, ఎక్కించుకొని అయితే వచ్చి ఇప్పటిదాకైతే పడుకున్నా మంచిగా. ఎందుకంటే నైట్ నిద్ర లేదు కాబట్టి ఇప్పుడైతే పడుకున్నా. ఇప్పుడైతే వెళ్ళిపోదాం, పికప్ చేసుకుని వద్దాం. లేట్ అయితే అక్బర్ అన్న రూమ్కి అయితే వచ్చేసిన. అన్న అయితే నాకు ఫోన్ చేసేసిండు నేను వెళ్ళేటప్పుడే, మటన్ చేసిన అని. కడాయి
नमकीन गोश्त। हाँ, मैं ही बनाता हूँ।
అఫ్ఘానీ కడాయి లెక్క వేసిండు అన్న. ఇలా నేను వంట కూడా చేయలే, కరెక్ట్ టైంకి అయితే మాకు ఫుడ్ అయితే దొరికింది అన్నమాట. ఇలాంటి
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్య.
ఇప్పుడైతే అక్బర్ అన్న రూమ్లో అయితే తినేసిన. ఆ రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ అయితే పడుకుందాం. ఇంకేం పని లేదు మనకు. ఎండ అయితే చాలా కొడుతుంది. ఈరోజు అయితే 46 డిగ్రీల ఎండ అయితే ఉందన్నమాట. చాలా వేడి అయితే ఉంది. ఎప్పుడైతే పోయి పడుకున్నాం, పని అయితే ఆడ నడచలేదచ్చు. ఇప్పుడు ఎండలో జేసీబీ అయితే బంద్ ఉంటే మంచిదే, పడుకోవచ్చు. మార్నింగ్ కొద్దిసేపు బంద్ ఉన్నది, నిద్ర పట్టింది. తర్వాత ఎక్కువ నైట్ నిద్ర లేనందుకు మంచిగా కోమాలో పోయినట్టు అయితే పడుకున్నా. మేడం ఫోన్ వస్తే లేచిన, లేచి ముఖం కడుక్కొని వెళ్ళిపోయినా. ఇప్పుడైతే దేవుడి దయ వల్ల అయితే అక్బర్ అన్న ఈరోజు మటన్ అయితే వేసిండు, తినేసిన. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. రూమ్ ముందలైతే ఇటు పిల్లర్లు వేసారన్నారు కదా, అటైతే ఇలా సిమెంట్ అయితే ఈ విధంగా అయితే వేస్తున్నారు అన్నమాట. స్లాబ్ కూడా ఇదే విధంగా వేస్తారు. పిల్లర్లు అయితే రింపుతున్నారు ఇప్పుడు. ఈ విధంగా మెషిన్ అయితే వచ్చింది పెద్దది. ఈ విధంగా అయితే పిల్లర్లు అయితే ఫిల్ చేస్తున్నారు. జూమ్ చేసి చూపిస్తా. ఎండలో కూడా పని చేస్తున్నారు పాపం. మస్రీ వాళ్ళే ఈ పని చేయగలరు. ఇంకా మన మస్రీ మరియు పాకిస్తాన్ వాళ్ళే. మన ఇండియన్స్ అయితే తక్కువ. ఇలాంటి ఇంత ఎండలో పని చేయడం కష్టం అయిపోతుంది. చాలా అయితే చాలా ఎండ ఉంది, 45 డిగ్రీలు ఉంది ఎండ, కష్టం. ఇంటికి వాటర్ తీసుకోవడానికి అయితే మా కఫీల్ వాళ్ళకు మార్కెట్కి అయితే వచ్చిన. ఇక్కడైతే ఆఫర్లు ఉన్నాయన్నమాట. 8 రియాలకి 10 కాటన్లు అయితే తీసుకురమ్మన్నారు. ఇక్కడైతే పెట్టుకుంటున్నాము.
ఇప్పుడు టైం అయితే 12:15 నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళి పడుకొని మళ్ళీ అయితే 5:30కు లేచి అయితే రెడీ ఉండాలన్నమాట. 6 గంటలకి డ్యూటీకి వెళ్ళింది. ఇప్పుడు చదివిపోదాం. వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, good night, Allah Hafiz, జై హింద్.